Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. ఈరోజు మెయిన్ న్యూస్ ఏంటంటే పన్నెండు యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకి భర్తీకి పచ్చజెండా అయితే ఊపడం జరిగింది. మూడు దశల్లో నియామక ప్రక్రియ అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి కొత్త మార్గదర్శకాలు కూడా జారీ అయ్యాయి. నిరుద్యోగులందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. పిహెచ్డీలు, నెట్, సెట్ క్వాలిఫై అయినటువంటి నిరుద్యోగులకైతే శుభవార్త. ఖాళీల్లో సగం మాత్రమే భర్తీ చేయనున్నారు ఈసారి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటి పన్నెండు విశ్వవిద్యాలయాలలో సహాయ ఆచార్యుల ఖాళీల భర్తీకి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్కి కొత్త మార్గదర్శకాలను రూపొందిస్తూ జీవో ట్వంటీ వన్ కూడా జారీ చేసింది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఆధ్వర్యంలో నియమించినటువంటి ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సులను ఆమోదిస్తూ మార్గదర్శకాలను కూడా నిర్దేశించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి నిబంధనల స్థానంలో కొత్తగా మూడు దశల్లో నియామక ప్రక్రియను పూర్తి చేస్తారు. వర్సిటీలు ఈ మార్గదర్శకాలను పాలక మండళ్ల సమావేశంలో ఆమోది ఆమోదించాల్సి అయితే ఉంటుంది. నియామకాల సమయంలో తెలంగాణ రాష్ట్ర రిజర్వేషను మరియు రోస్టర్ విధానాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ప్రతి దశ తర్వాత కూడా అభ్యర్థుల జాబితా మార్కులు అధికారిక వెబ్సైట్లలో పొందుపరుస్తారు. వన్ is to ten నిష్పత్తిలో ఒక్కొక్క పోస్టుకి పది మంది చొప్పున రెండో దశకి పంపిస్తారు. అక్కడ నుండి వన్ is to five నిష్పత్తిలో ఇంటర్వ్యూకి అయితే ఎంపిక చేస్తారు. మరి ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ పరిధిలో మహిళా వర్సిటీతో సహా పన్నెండు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఇప్పటికే ఆచార్యులు, సహా ఆచార్యులు, సహాయ ఆచార్యులు కలిపి మొత్తం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు మంజూరు పోస్టులు ఉన్నాయి. వాటిలో సహాయ ఆచార్యుల పోస్టులు పదిహేను వందల ఇరవై నాలుగు, ప్రస్తుతం నాలుగు వందల అరవై మూడు మంది పనిచేస్తున్నారు. మిగిలిన వెయ్యి అరవై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం సహాయ ఆచార్యుల పోస్టులను మాత్రమే భర్తీ చేసేందుకు ఆమోదం తెలిపింది. అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మాత్రమే భర్తీ చేయనున్నారు. వాటన్నింటినీ ఒకేసారి భర్తీ చేయరని, అందులో సగం పోస్టులే తొలుత భర్తీ చేస్తారని విద్యాశాఖ వర్గాలైతే చెప్తున్నారు. మరోవైపు అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ల పోస్టులు ఎందుకు భర్తీ చేయడం లేదన్న ప్రశ్న వస్తోంది. వాటిలో కూడా ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేసే పోస్టులు అయితే ఉన్నాయి. నియామక ప్రక్రియకు ప్రభుత్వం ఆమోదం తెలపడంతో వర్సిటీలకి పన్నెండేళ్లుగా ఉన్న సమస్య అయితే తీరనుంది. ఎట్టకేలకి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకైతే శుభవార్త.
మరి వర్సిటీల వారీగా ఖాళీలు ఏ విధంగా ఉన్నాయి చూసినట్లయితే ఓయూలో మంజూరు పోస్టులు వచ్చేసి ఆరు వందల ఒకటి ఉన్నాయి, పనిచేస్తున్న వాళ్ళు నూట ముప్పై ఒకటి, ఖాళీలు అయితే నాలుగు వందల డెబ్బై ఉన్నాయి. కాకతీయ యూనివర్సిటీలో టూ ఫిఫ్టీ ఎయిట్ మంజూరు పోస్టులు ఉంటే డెబ్బై ఏడు మంది పనిచేస్తున్నారు, వన్ ఎయిటీ వన్ ఖాళీలు అయితే ఉన్నాయి. తెలంగాణ యూనివర్సిటీలో మంజూరు పోస్టులు ఎనభై తొమ్మిది, పనిచేస్తున్న వాళ్ళు నలభై ఎనిమిది, ఖాళీలు నలభై ఒకటి. మహాత్మా గాంధీ యూనివర్సిటీ మంజూరు పోస్టులు థర్టీ నైన్, ట్వంటీ నైన్ పనిచేస్తున్నారు, టెన్ అయితే ఖాళీ ఉన్నాయి. శాతవాహన యూనివర్సిటీలో ముప్పై ఏడు అయితే మంజూరు పోస్టులు ఉంటే పదహారు మంది పనిచేస్తున్నారు, ఇరవై ఒకటి ఖాళీలు ఉన్నాయి. పాలమూరు యూనివర్సిటీలో ఫిఫ్టీ ఎయిట్ మంజూరు పోస్టులు ఉంటే పదహారు మంది పనిచేస్తున్నారు, నలభై రెండు ఖాళీలు ఉన్నాయి. తెలుగు యూనివర్సిటీలో ముప్పై మంజూరు పోస్టులు అయితే ఎనిమిది మంది పనిచేస్తున్నారు, ఇరవై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అరవై ఎనిమిది మంజూరు పోస్టులు ఉంటే ఇరవై మూడు మంది పనిచేస్తున్నారు, నలభై ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. జేఎన్టీయూలో రెండు వందల ఇరవై నాలుగు పోస్టులు మంజూరు ఉన్నట్లయితే ఎనభై ఆరు మంది పనిచేస్తున్నారు, నూట ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆర్కిటెక్చర్ వచ్చేసి ముప్పై ఎనిమిది మంజూరు పో పోస్టులు ఉంటే పది మంది పనిచేస్తున్నారు, ఇరవై ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయి. ఆర్జేయుకేటీలో ఎనభై రెండు మంజూరు పోస్టులు ఉంటే పంతొమ్మిది మంది పనిచేస్తున్నారు, అరవై మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. టోటల్గా వచ్చేసి పదిహేను వందల ఇరవై నాలుగు మంజూరు పోస్టులకి నాలుగు వందల అరవై మూడు మంది పనిచేస్తున్నారు, వెయ్యి అరవై ఒక్క పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి ఖాళీగా ఉన్న పోస్టులలో సగం మాత్రమే ఇప్పుడు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. దీనికి మరి నియామకంలో ఈ మూడు దశలు ఏంటి కనుక చూసినట్లయితే, ఒకటి అకాడమిక్ రికార్డు ప్రకారం మీ మీ యొక్క మార్క్స్ ప్రకారం పరిశోధన పరిస్ ప్రదర్శనకి ఉన్నటువంటి మార్క్స్ దీనికి యాభై మార్కులు అయితే కేటాయిస్తారు. వీసీ ఉన్నత విద్యా మండలి సభ్యుడు, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్, విభాగాధిపతి కన్వీనర్గా ఉండే స్క్రూటినీ కమిటీ ఆయా కొలమానాల ఆధారంగా మార్కులు అయితే ఇస్తుంది. వెయిటేజీ ఈ విధంగా ఉంటుంది. యూజీలో డిగ్రీలో గనక డెబ్బై పైన మార్కులు ఉంటే ఎనిమిది పాయింట్స్ అయితే ఇస్తారు. పీజీలో డెబ్బై పైన ఉంటే పన్నెండు మార్కులు అయితే ఇస్తారు. అదే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ ఉన్నట్లయితే యూజీలో సిక్స్ పాయింట్స్, పీజీలో టెన్ పాయింట్స్ అయితే ఇస్తారు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నట్లయితే యూజీలో ఫోర్ పా మార్క్స్ అయితే ఇస్తారు, పీజీలో ఎయిట్ మార్క్స్ అయితే ఇస్తారు. యాభై లోపు ఉన్నట్లయితే రెండు పాయింట్లు యూజీలోను మరియు పీజీలో జీరో అయితే ఉన్నాయి. అర్హత పరీక్షల మార్కులు జూనియర్ రీసెర్చ్ ఫెలో జేఆర్ఎఫ్కి పది పాయింట్లు, నెట్ సెట్ స్లెట్ ఉన్నట్లయితే ఫైవ్ మార్కులు, పిహెచ్డి ఉన్నట్లయితే టెన్ మార్క్స్, ఎంఫిల్ ఉంటే ఫైవ్ మార్క్స్ అయితే ఉన్నాయి. పరిశోధన పత్రాలు సదస్సులు గరిష్టంగా ఉంటే వాటికి కూడా ఫైవ్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఇక రెండవ విషయానికి వస్తే విషయ పరిజ్ఞానం బోధనా నైపుణ్యానికి దీనికి ముప్పై మార్కులు అయితే ఉన్నాయి. డీన్ ఉన్నత విద్యా మండలి నిపుణుడు, వీసీ నామినేట్ చేసిన నిపుణుడు, ఆధ్వర్యంలోని కమిటీ వీటిని కేటాయిస్తుంది. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బోధనానుభవానికి సంవత్సరానికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా పది మార్కులు అయితే ఉంటాయి. పుస్తక రచన, స్వీయ రచన చేసినట్లయితే ఐదు మార్కులు, సంయుక్త రచన చేసినట్లయితే మూడు మార్కులు, ఎడిటర్గా ఉంటే రెండు మార్కులు. Fellowships, post doctoral fellowship, research associate గరిష్టంగా ఫైవ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. డెమో లెక్చర్కి గరిష్టంగా టెన్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఇక మూడవ దశ ఇంటర్వ్యూ, దీనికి ఇరవై మార్కులు అయితే ఉన్నాయి. వీసీ అధ్యక్షతన ఎంపిక చేసిన కమిటీ నిర్వహిస్తుంది. అభ్యర్థి పరిజ్ఞానం, సబ్జెక్ట్ ప్రజెంటేషన్, రీసెర్చ్ ఆప్టిట్యూడ్, వ్యక్తిత్వ అంచనా ఆధారంగా మార్కులు అయితే ఇస్తారు. ఇదండి టోటల్గా నియామక ప్రక్రియలో ఉన్నటువంటి విధానాలు, మూడు దశలు. ఇక అర్హత గల అభ్యర్థులు సం సన్నద్ధం అవ్వండి, దానికి కావలసినటువంటి ప్రిపరేషన్ అయితే సాగించండి. బుక్స్, మెటీరియల్, సిలబస్ ఆధారంగా అయితే ప్రిపేర్ అవ్వండి. Thank you, all the best అందరికీ. ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళైతే మరింత లేటెస్ట్ సమాచారానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. Thank you, all the best.